నీకు నేను, నాకు నువ్వు, ఒకరికొకరం నువ్వు నేను అనుకుంటూ లేక లేక కలుసుకున్నారండి బాబు ముగ్గురు ఫ్రెండ్స్. ఎవరబ్బా అనుకుంటున్నారా? ఇంకెవరు, సీకేసిన మామిడి టెంక వంశీ, బెల్ట్ ఎట్టుకుని తిరుగుతున్న గుటకానని, ఆ తొర్రిపల్ల పకోడి. ముచ్చటగా ముగ్గురు ఒక్కటే సోఫాలో కూకుని సిప్పకూడి తిన్న ముచ్చట్లు చింతిస్తూ మాట్లాడుకున్నారట. ఏలూరు జిల్లా వంగటూరు మండలం తేలప్రోల్లో ఓ వైసీపీ నాయకుడు ఏదో కార్యక్రమం చేస్తే దానికి ముగ్గురు లీడర్లు వెళ్ళారు. వంశీని చూడగానే గుటకానానికి గుండె లవలవలాడిపోనాదట. వారిని ముందు నేను వెళ్తాననుకుంటే నువ్వు వెళ్ళొచ్చావా? అప్పుడే సీలిప్పిన సంతూరు సబ్బులా నిగనిగలాడిపోయేవాడివి, ఇప్పుడు అరిగిపోయిన సబ్బు పిల్లలా మారిపోయావు. ఎట్టా ఉండేవాడివి ఎట్టా అయిపోయావు వంశీ అని నవ్వులుతున్న గుటక పక్కన ఊసి మరీ బాధపడ్డాడట. నాలా ఆరోగ్యం బాగోలేదని డ్రామా చేసింటే సరిపోయా, ఎంచక్క బయట తిరిగేవాడిగా. అనవసరంగా కిడ్నాపులు గట్ట చేసి అరెస్ట్ అయ్యావని గుటకనాని పాత విషయాలన్నీ మళ్లీ గెలికి గెలికి మరీ వంశీని దెబ్బి పొడిచాడట. ఇక ఇద్దరి మధ్యలో కూకున్న పేరుని పకోడి మాత్రం కన్నింగు రాజా కదా, అందుకే ఎన్నిసార్లు అరెస్ట్ చేయాలని చూసినా ఓసారి కట్టుకున్నదాన్ని బలిచ్చా, ఇంకోసారి కొడుకును బలిచ్చా, చూసారా ఎట్ట తప్పించుకున్నాను అని భలే మురిసిపోనాడట. అన్నింటికీ మించి పేరుని పకోడి గుటకానాని వంశీని కలవడం చూస్తుంటేనే జైలు గదులు ఎట్టా ఉన్నాయో, సిప్పకూడు రుచి ఎట్టా ఉన్నదో అన్నీ ముందే అడిగి తెలుసుకున్నట్టుంది అనుకుంటున్నారు చాలా మంది. ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి ఆ బందరు బఠానీ గుటకానాని ఇద్దరు కటకటాల్లోకి వెళ్లాల్సిందే. అందుకే ఇప్పటి నుంచే తన క్లోజ్ ఫ్రెండ్ని బతిమాలుకుని ఆ అనుభవాలన్నీ తెలుసుకుంటున్నారు అన్నట్టు. నిజానికి ఆ మధ్య చాలా రోజుల కింద ఓ పెళ్లికెళ్ళాడు గుటకనని. అప్పుడు ఒంటికి ఏ బెల్టు ఎట్టుకోలేదు, హాయిగా లింగులిట్టుకుమంటూ తిరిగాడు, ఫోటోలు కూడా దిగి ఎంజాయ్ చేశాడు. కానీ గుండెకి ఆపరేషన్ అయితే బెల్ట్ ఎట్టుకోవాలే అని ఎవరో చెప్పినట్టున్నారు. ఈ మధ్య బయటకు వస్తే చాలు బెల్ట్ లేకుండా రావటం లేదు. కోర్టుకెళ్ళినా సరే ఆ బెల్ట్ ఎట్టుకునే వెళుతున్నాడు. బెల్ట్ ఎట్టుకోకుండా కనిపిస్తే ఆరోగ్యం బాగైపోనాదని ఎక్కడ అరెస్టు చేస్తారోనని భయపడుతున్నాడట. అవన్నీ అవగాని అడ్డమైన కూతలన్నీ కూయించి సర్వనాశనం చేసినా సరే వంశీ ఇంకా జగనన్ననే అట్టుకుని ఏలాడుతున్నాడు, మారినట్లేడు. ఆ బందరు బ్లేడు బాబ్జీ గుటకానని ఇద్దరు రుద్దుకుంటే బూడిద రాలేంత క్లోజ్ ఫ్రెండ్స్. వాళ్ళిద్దరూ వంశీని చూసి భలే నవ్వుకుంటున్నారట. ఇప్పుడు మొన్న వంశీ జైలు నుంచి బయటికి రాగానే చూసి బయటికి పొంగుకొస్తున్న నవ్వును బలవంతాన ఆపుకున్నాడు పేర్ని పకోడి. వంశీని పెద్ద కామెడీ పీస్లా మార్చేశారు వైసీపీ వాళ్ళు. సరే అదట్టా ఉండని కానీ ముగ్గురు ఒక్కచోట కలిశారంటేనే మళ్ళీ ఏటైనా ప్లానింగ్ చేస్తున్నారా ఏటి అనుకుంటున్నారు ఇప్పుడు చాలా మంది. నియోజకవర్గాల్లో పరిస్థితి ఎట్టా ఉంది ఏటి అని మాట్లాడుకున్నారట. అన్నిటికీ మించి గుడివాడలో గుట్కానాని నమ్ముకున్న కార్యకర్తలంతా ఇప్పుడు పట్టించుకునే వాళ్ళు లేక వాళ్ళ పరిస్థితి దారుణంగా తయారైపోయినది అంటున్నారు. అవసరానికి వాడుకుని ఇప్పుడు కనీసం పట్టించుకోవడం లేదని వాళ్ళంతా బాధపడిపోతున్నారట. రేపో మాపో గుటకానాని జైలుకెళ్తే గుడివాడలో వైసీపీ మొత్తానికే కీలకతం అయ్యేట్టుందిగా అనుకుంటున్నారా అంతా. ఇక గన్నవరంలో చచ్చిన పార్టీని బతికించాలంటే ముందు వంశీ తల మీద బొచ్చు నలబడాలి, ఒంటి మీద కండ పెరగాలి. అప్పట్లోపు మళ్ళీ బొక్కలో ఎట్టినా ఆశ్చర్యం లేదు. బందరు బ్లేడు బాబ్జీనే నన్ను ఎప్పుడు అరెస్ట్ చేస్తారు ఎదురు చూస్తున్నా ఎదురు చూస్తున్నా అంటున్నాడు. కానీ అరెస్ట్ వారెంట్ జారీ చేసేసరికి కోర్టుకెళ్ళి అయ్యా బాబు అంటున్నాడు. అట్టా కోర్టు తొందరపడకండి అని చెప్పగానే మళ్ళీ గొట్టాల ముందు కుక్కని రెచ్చిపోతున్నాడు. ఏటైనా ఆ ముగ్గురిని ఒక్కచోట చూసి మూడు కోతులు ఒక్కచోటికి చేరాయి రోయ్ అనుకుంటున్నారు ఇప్పుడు ఏపీ ప్రజలు.